వెంటనే ఆలేరును రెవిన్యూ డివిజన్ గా వెంటనే
ప్రకటించాలి. ప్రకటించాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ఇక్కడ కామ్రేడ్ చెక్క వెంకటేష్ గారు జిల్లా కార్యవర్గ సభ్యులు. వారు ఈరోజు ఒక నిరాహార దీక్షను, ఒకరోజు నిరాహార దీక్షను చేయాలని పార్టీ నిర్ణయిస్తే అది తూచా తప్పకుండా కామ్రేడ్ వెంకటేష్ గారు దీక్షలో పాల్గొన్నారు.
మంచిగా కూర్చో.
ఈరోజు ఉదయం 10:30 నుంచి 5 గంటల వరకు ఆ దీక్షలో ఉంటారు. ఉపవాస దీక్ష తక్కువ విషయం కాదు. ఒకరోజు ఉపవాసం అనే విషయం మీకు అర్థం కాకపోవచ్చు, కానీ కేంద్రంలో రాష్ట్రంలో ఇది చాలా ప్రాముఖ్యత కలిగిన కార్యక్రమం.
నువ్వే చెప్పు.
ముఖ్యంగా సిపిఐఎంఎల్ పార్టీ కూడా పోయిన వారం రోజుల కిందట ఇక్కడ డివిజన్ కోసం వాళ్ళు ఆందోళన చేసేదాన్ని ప్రత్యేకంగా వాళ్ళు కూడా ఒక సమావేశం చేసి వాళ్ళ రాష్ట్ర నాయకులను పిలిపించి ఇక్కడ ఈ డివిజన్ ఎందుకు చేయాలి అనే అంశం మీద చాలా చర్చ జరిగిందని. మేము శాసనసభలో ఉన్న ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు కూనంనేని సాంబశివరావు గారికి నేను కూడా చెప్పాను, నేను కామ్రేడ్ ఇది పరిస్థితి ఉన్నది, మీరు రిప్రజెంటేషన్ మంచిగా తయారు చేసి పంపించండి, నేను సీఎం గారితో మాట్లాడి ఆ డివిజన్ ఏర్పాటు చేయడానికి మరొక మండలాన్ని కూడా చేయాలనేటువంటి నిర్ణయాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మన వంతు ప్రయత్నం చేద్దామని చెప్పినాడు మన సాంబశివరావు గారు.
ఉండు ఆయన గన్ను తీసుకొస్తాను కదా. అదే గన్ను ఒక్క నిమిషం మాట్లాడు. ఏ కూర్చో, ఎందుకు కూర్చుండే?
మన శాసనసభ్యులు ఐలయ్య గారు, నీ ఆలేరు ప్రాంత ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే కొన్ని మార్పులు వస్తాయేమని మళ్ళీ కాంగ్రెస్ తీసుకొచ్చినారు. మీరు దాన్ని ఆలోచించండి. శాసనసభ్యులుగా ఉన్న మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో ఈ హామీని అమలు చేయండి. ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మంత్రుల దగ్గర, చీఫ్ సెక్రటరీ దగ్గర కూడా వెళ్ళండి. వెళ్ళి మీరు చక్కగా ఒక రిప్రజెంటేషన్ చేయండి. ఎందుకు అంటే వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతాలన్నీ కూడా ఏ రకంగా ఉన్నాయో కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ డివిజన్ మీరు ఈ నెలాఖరు వరకు తీసుకురాగలిగితే మంచిది. ఈ వచ్చే ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే మీరు నోటిఫికేషన్ వస్తే మళ్ళీ అదొక 2 నెలలు గడిచిపోతుంది. ఇట్లా ఏదైతే ఉందో టైం అంతా గడిచిపోతూ ఉన్నది. నెలలు గడిచిపోయింది, సంవత్సరాలు గడిచిపోయింది, ఇంకా సంవత్సరాలు గడిచి ఆఖరి మళ్ళీ మీ పదవి కాలం కూడా దగ్గరకు వస్తుంది. కాబట్టి మీరు స్పీడ్గా ఎలక్షన్ రాకముందుకే మీరు అనౌన్స్ చేయండి.
వెంకటేష్ ఆయనకు ఫోన్ చేయరా, గన్ను తెమ్మని. రాకుండా దొరుకుతుంది.
మీరు ఎలక్షన్లో కనుక మీరు ముందే అనౌన్స్ చేసి ఆర్డర్ ఇప్పించకపోతే ఆలేరు నియోజకవర్గంలో ఉన్న ఈ డివిజన్ కావాలన్న మండలాలు అయితే ప్రజలు అడుగుతారు, మిమ్మల్ని అడుగుతారు, ఏమంటే మీరు ఆలేరు డివిజన్ చేస్తున్నావు కదా, ఎందుకు అమలు చేయడం లేదు, మీరు ఎందుకు ఓట్లు వేయాలనే సమస్య కూడా వస్తుంది.
ఆయన లేడు ఆడ ఊరు పోయిండు. ఒకటి ఓ పని చేయరాదు, మాట్లాడొద్దంట.
మీకు ఆ ఇబ్బంది వస్తుంది. ఆ ఇబ్బంది రాకుండా మీరు గమనించి వెంటనే ఆలేరు డివిజన్ చేయాలని మేము ప్రభుత్వాన్ని వారికి విజ్ఞప్తి చేస్తాము.
రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో ఒకరోజు ఉపవాస దీక్ష కార్యక్రమాన్ని నేను చెక్క వెంకటేష్గా జిల్లా కార్యవర్గ సభ్యునిగా 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూర్చోవడానికి జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అఖిలపక్ష నాయకులు అనేక సంఘాలకు సంబంధించిన ఈ యొక్క దీక్ష, ఉపవాస దీక్షకు మద్దతు ఇస్తా ఉన్నారు. ఈ మద్దతుకి అనేక మంది అన్ని పార్టీలు, ఇవాళ ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ తప్ప అన్ని పార్టీలు వచ్చి మద్దతు తెలుపుతా ఉన్నాయి. ఇవాళ రెవెన్యూ డివిజన్ ఈ యొక్క కార్యక్రమం 2016 నుంచేలే ఆలేరులో కొనసాగుతా ఉంది. ఇవాళ 5 మండలాల నుంచేలి కొందరు ముఖ్యులు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఆలేరు ప్రాంతంలో అనేక బ్రిడ్జీలు కూలిపోయే పరిస్థితికి ఉన్నాయి. అవిటి కూడా వంచనలు నిర్మించాలని కోరుతా ఉన్నాం. ఇవాళ ఆలేరు రెవెన్యూ డివిజన్ ఆలేరు ఆగమైపోతున్న పరిస్థితులలో ఉంది. ఈ ఆలేరు రెవెన్యూ డివిజన్ సాధన పోరాట కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈ కార్యక్రమాలు కూడా అందరూ కూడా భాగస్వాములు కావాలి. ఇది ఎవరో ఇంటికి వస్తుంది, ఎవరికో ఆలోచన కాదు. మన ఆలేరులో రెవెన్యూ డివిజన్ ఏర్పడితే మన అందరికి కూడా అనేక కార్యక్రమాలలో ఆర్డీఓ గారు కానీ ఒక 20-21 ఆఫీస్ అధికారులు వస్తారు. ఆలేరు అభివృద్ధి జరుగుతుందని సందర్భంగా కోరుతూ ఈ ఆలేరు నియోజకవర్గానికి 98 గ్రామాలు ఉన్నాయి. 98 గ్రామాలు అంటే ఆలేరు డివిజన్ ఏర్పడితే దాదాపు 1500 నుంచి 2000 మంది రోజువారీగా ఆలేరు ప్రాంతానికి రాకపోకలు ఉంటాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.